హాయ్ అండి, welcome to AMOGHAM by Aparna. ఈరోజు మనం గోంగూర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. గోంగూరని బాగా ఆకులు వలుచుకొని నీళ్ళలో బాగా క్లీన్ చేసి ఒకరోజు నైట్ అంతా ఫ్యాన్ దగ్గర బాగా ఆరబెట్టాలండి. వడబెడాలి బాగా, నీ తేమ అంతా పోవాలండి గోంగూరలోది. గోంగూర బాగా డ్రైగా అయిపోవాలి, వాటర్ లేకుండా అస్సలేమి తేమ అనేది ఉండకూడదు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ప్యాన్లో ధనియాలు తీసుకొని ధనియాలని గోరు దోరగా వేయించుకోవాలండి. ధనియాలతో పాటు ఒక టూ స్పూన్స్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇందులో. ఇప్పుడు ధనియాలు వేగినాక తీసి పక్కన ప్లేట్లో చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని గోంగూరని కొంచెం కొంచెంగా వేయించుకోవాలండి. గోంగూరలో తేమంతా పోయి బాగా డ్రైగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి గోంగూరని. బాగా క్రిస్పీగా అవ్వాలి గోంగూర. ఇప్పుడు వేయించుకున్న గోంగూరలో ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలండి. ధనియా జీలకర్ర పొడి వేసుకున్నాక ఇందులో కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కప్పు కారం యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ మెంతులు ఆవాలు పొడి చేసుకున్న పౌడర్ని వేసుకుంటున్నానండి. ఇందులో చింతపండు గుజ్జు వేయించుకుంటున్నాను. ఉడకబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అది కూడా వేసాను. ఇప్పుడు అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొన్ని వెల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపుకి ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు ఇప్పుడు కొంచెం ఒక ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి పోపులో నేను. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసిన పచ్చడి అంతా కూడా పోపులో వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఆపేసుకోవాలండి స్టవ్. గోంగూర నిల్వ పచ్చడి రెడీ అండి. Thank you for watching us. Please.